అంటే చూడండి, ఇక్కడ ఇది సపోర్ట్ తీసుకొని మార్కెట్ బయర్స్ ఎంటర్ అయ్యారు.
హ్మ్.
బయర్స్ ఎంటర్ అయితే ఇక్కడ పైన ఒక లెవెల్ ఉంది, దానికి టచ్ అవ్వకుండా మళ్ళీ సెల్లర్స్ ఎంటర్ అయ్యారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇది వెంటనే ఇది ఇక్కడ సపోర్ట్ లేకుండా ఇది బ్రేక్ అయిపోతే వెంటనే కిందకి వెళ్ళిపోదు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు చూడండి, ఇక్కడ బ్రేక్ అయ్యారు, ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకోకుండా వెళ్ళింది.
హ్మ్.
ఇక్కడ సపోర్ట్ లేకుండా బ్రేక్ అయిపోతే మళ్ళీ వెంటనే సెల్లర్సే వచ్చారుగా.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ సపోర్ట్ తీసుకుంది, కానీ మళ్ళీ పైన ఈ సపోర్ట్ లేకుండా బ్రేక్ అయ్యారు. ఇక్కడ మళ్ళీ ఇది ఎంత బేగ కిందకి వెళ్ళిపోదు, కాబట్టి ఇది మళ్ళీ పైకి వెళ్తుందని ఇక్కడ నేను బైక్ ట్రేడ్ తీసుకున్నా.
హ్మ్.
కొన్ని కొన్ని ఇప్పుడు ఇక్కడ సెల్లర్స్ స్ట్రాంగ్ ఉన్నారు, మళ్ళీ సెల్లర్స్ వచ్చారు.
హుహు.
మనం ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఆలోచించాలి.
హుహు.
ఇప్పుడు ఇక్కడ ఇది చేశాం కాబట్టి ఇలాగే ఇక్కడ కూడా అని ఉండదు.
హుహు.
ఉందని ఇప్పుడు ఇక్కడ సెల్లర్స్ స్ట్రాంగ్ వచ్చారు, ఇక్కడ మళ్ళీ సెల్లర్స్ వచ్చారు, సెల్కి వెళ్ళిపోదాం అంటే ఇక్కడ లాస్ అయిపోతాం.
హుహు.
ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా మనం ఆలోచించాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ సెల్లర్స్ బ్రేక్ అయ్యారు, బయ్యర్స్ వచ్చారు, కానీ బయ్యర్స్ ఏ సపోర్ట్ లేకుండా బ్రేక్ అయినప్పుడు ఇది ఎంత బేగ మళ్ళీ పైకి వెళ్ళిపోలేదు, ఇది ఫాల్స్ బ్రేక్ అవుతుంది.
హ్మ్. హుహు.
మళ్ళీ సెల్లర్స్ వచ్చారు. చూడండి, ఇక్కడ సపోర్ట్ తీసుకుని మార్కెట్ పైకి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఏ సపోర్ట్ లేకుండా మళ్ళీ సెల్లర్స్ వచ్చారు, సెల్లర్స్ వచ్చి ఇది బ్రేక్ అయ్యారు. సో ఇక్కడ ఇది సపోర్ట్ తీసుకుని వచ్చినట్టయితే సెల్లర్స్ వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఓకే అండి, ఇది అంటే మనం ట్రేడ్ ఒకటి తీసుకునేటప్పుడు దాని వెనక ఏది లాజిక్ ఏంటి అని మనం ఆలోచించుకొని ట్రేడ్ తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
తర్వాత చూడండి, ఇక్కడ ఇది సెల్లర్ లెవెల్ మార్కెట్.
హ్మ్.
చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి 5 సెకండ్స్లోకి వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుంది. సో ఇక్కడ సపోర్ట్ తీసుకుంది, మనం ఇక్కడ వెయిట్ చేయాలి.
హ్మ్.
సెల్లర్కి మనం తీసుకుంటే లాస్ అయిపోవచ్చు ఇక్కడ, ఎందుకంటే సపోర్ట్ తీసుకుంది మార్కెట్, మళ్ళీ బయర్స్ ఎంటర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
హుహు. హుహు.
ఇది సెల్లర్ లెవెల్ ఉంది కదా, సెల్కి ట్రేడ్ తీసుకుందాం అంటే లాస్ అయిపోతాం, ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ తీసుకుంది మార్కెట్.
హ్మ్.
సో మార్కెట్ చూద్దాం రేంజ్లో ఉంది మనకి. ఇక్కడ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, వెయిట్ చేద్దాం. సో ఇక్కడ బయ్యర్స్ లెవెల్ ఉంది, ఒక్కసారి 5 సెకండ్స్లో చూద్దాం.
ఇంకో టమాటా చూడు. ఏ
టచ్ అయితే అవ్వలేదు.
చూడండి, ఒకటి చూడు, వేసుకోకు.
ఓకే, డౌన్ ట్రేడ్ తీసుకున్నాను. ఇక్కడ రీజన్ ఏంటంటే ఇక్కడ సపోర్ట్ తీసుకొని వస్తుంది మార్కెట్, కానీ ఇక్కడ ఇంకా దీనికి టచ్ అవ్వాల.
అంటే ఇంక నేను నీకు సెల్ చూపించను, చాలా ఎక్కువైపోయింది.
హ్మ్.
చూద్దాం,
ఓకే.
దీనికి ఇంకా టచ్ అవ్వాల, మార్కెట్ ఇక్కడ సపోర్ట్ తీసుకోవాలా.
ఆడుకో, నీకు సెల్ మొత్తం అవసరం లేదు, ఆడుకో.
హ్మ్. విన్ అయ్యింది.
ఇంకా కొంచెం పైన పడ్డట్టు మన ట్రేడ్ ఇంకా కాన్ఫిడెంట్ ఉండేది.